పొద్దు తిరుగుడు తోట. పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దుగుకిన పువ్వు నీవు పువ్వు ఉన్నావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దులాగా పొడుస్తున్న పువ్వు ఉన్నావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే. ఈ పువ్వు సూర్యుడు ఎలా వస్తూ ఉంటే పువ్వు అలా తిరుగుతూ ఉంటుంది. సూర్యుని ఆకారములో కిరణాలు ఎలా ఉంటాయో ఈ పొద్దుతిరుగుడు పువ్వు కిరణాలు సుత ఈ రేకులు అలాగే ఉంటాయి. చూస్తున్నారు కదా ఈ రేకులు ఎలా ఉన్నాయి, ఇందులో విత్తనాలు ఉంటాయి. పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పులికలన్నీ చూస్తూ ఉన్నా నువ్వు ఉన్నావే. పొద్దు పొడిచినట్టు నువ్వు తిరుగుచున్నావే, పొద్దుగుకినగా నువ్వు పండుకుంటావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దు పొడిచినాక నువ్వు తిరుగుచుంటావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దు తిరుగుచూ ఉంటే నువ్వు తిరుగుచూ ఉంటావే. విత్తనాలు మాకు ఏమో నూనెగా వస్తాయే, విత్తనాలు మాకు ఏమో నూనెగా వస్తాయే, అన్నీ కూడా మాకు నువ్వు చేస్తూ ఉంటావే. పొద్దు తిరుగుడు ఓలే నువ్వు తిరుగుచూ ఉంటావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దు తిరిగినట్టు నువ్వు తిరుగుచూ ఉంటావే, పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దు తిరిగినట్టు నువ్వు తిరుగుచూ ఉంటావే. పొద్దు తిరుగుడు పువ్వు ఓలే నువ్వు ఉన్నావే, పొద్దు తిరిగినట్టు నువ్వు తిరుగు.